హాయ్ అండి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome back to my channel Lakshmi vlogs. Morning నేను చేసుకునే పనులు ఫ్రెండ్స్, ఇంకండి పొద్దున్నే లెగిచి ఇంకా డోర్ తీసుకుని బయటకు అయితే వచ్చాను. తెల్లారింది ఫ్రెండ్స్, సిక్స్కి అలా లెగుస్తున్నాను అనమాట. ఫైవ్కి అలా లెగవట్లేదు, ఈ చలికి లెగవలేకపోతున్నాను అనమాట. అదిగాక మా అబ్బాయి కాలేజీ పదింటికి కాబట్టి ఇంక నేను ముగ్గు వేసే డ్యూటీ కూడా ఈ నెల నాకు లేదు, మా ఇల్లుగల్లా వేస్తున్నారు. ఇంకా అందుకని చెప్పేసి నేను సిక్స్కి లెగిచి ఇదిగోండి అన్నం అది కడిగి పెట్టి ఇంకా బయట వాకిలి అది ఇంటి ముందు వాకిలి అది ఊడ్చుకున్నాను అనమాట. ఇగోండి నైటే పిండి కలిపి పెట్టుకున్నాను చపాతీ పిండి. ఈరోజు చపాతీ చపాతీలు చేద్దాం అనుకున్నాను కానీ ఇంకా మా అబ్బాయి పూరీ చేయమన్నాడు, ఇంకా అందుకని చెప్పేసి పూరీలు అయితే చేస్తున్నాను. ఇటువైపు అన్నం అయితే ఉడుకుతుందనమాట, ఇంకా అటువైపు నేనైతే పూరీలు చేస్తున్నాను అనమాట. చాలా రోజులు అయింది ఫ్రెండ్స్, ఈ మధ్య నేను వంటలు ఏమీ సరిగా చెయ్యట్లేదు అనమాట, ఇంట్రెస్ట్ ఉండట్లేదు. ఎవరు చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇంత కష్టపడి మన వీడియోస్ చేస్తున్నా కానీ చూడట్లేదు, లైక్ చేయట్లేదు. మనకు సపోర్ట్ చేస్తే మోటివేషన్గా ఉండిద్ది, ఇంకా మంచి మంచిగా వీడియోలు చేయాలనిపించిద్ది. చూడట్లేదు, లైక్స్ ఇవ్వట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, అంత ఇంట్రెస్ట్ ఉండట్లేదు. మనం ఏదన్నా పని చేస్తే మనల్ని ఎంకరేజ్ చేసే వాళ్ళు ఉంటే మనకి ఇంకా ఇంకా మంచి మంచిగా చెయ్యాలనిపించిద్ది. కానీ సపోర్ట్ చేసేవాళ్ళు లేకపోతే మనకే బాధేసిద్ది కదా, ఎంత చేస్తున్నా కానీ ఒక్కళ్ళు కూడా చూడట్లేదు, లైక్ చేయట్లేదు అని మనసులో బాధగా ఉంటుంది. కానీ అలాంటప్పుడు మనకి మనమే మోటివేషన్ చేసుకొని చెయ్యాలి వీడియోలు. కానీ అలా చెయ్యలేము, నిరుత్సాహపడిపోతూ ఉంటాం, బాధపడుతూ ఉంటాం, ఎవరు చూడట్లేదు చూడట్లేదు అని. నా వీడియోస్ కూడా మొన్నటిదాకా బాగా చూసేవాళ్ళు, వ్యూస్ బాగానే వచ్చినాయి, ఈ మధ్య తగ్గినాయి అన్నమాట. అలా పెరుగుతున్నాయి తగ్గుతున్నాయి, అప్పుడు కొంచెం బాధ అనిపించిద్ది. కానీ ఏం చేస్తాం, ఏదో ఒక దానిలో సక్సెస్ కావాలి కాబట్టి ఇంకా ధైర్యం తెచ్చుకొని చేయటమేనమాట. ఇగోండి ఇంకా పూరీలు అయితే ఒత్తేసాను. ఇగోండి నూనెలో అయితే కాలుస్తున్నాను అనమాట. కొన్ని పొంగుతాయి, కొన్ని పొంగవు అనమాట. ఒక్కొక్కసారి పొంగినప్పుడేమో వీడియో తీయలేము, పొంగనప్పుడు మాత్రమే వీడియో తీస్తామన్నమాట. ఇదేం జరిగిందంటే ఫ్రెండ్స్, నేను ఆటా పిండి మా అబ్బాయిని ప్యాకెట్ తెమ్మని పేపర్ మీద రాసియటం మర్చిపోయి ఆటా పిండి అని మాత్రమే రాశాను, ప్యాకెట్ అని రాయలేదు. ఇంకా వాళ్ళు ఏం చేశారు, విడిగా లూజ్ ఇచ్చారనమాట. ఆ లూజ్ ఇస్తే ఇది ఇలా వచ్చినాయి అనమాట. అవి ఏమో సాగుతున్నాయి, మైదా పిండి కన్నా ఇది ఇంకా దారుణంగా సాగుతున్నాయి అన్నమాట ఆటా పిండి. నేను ఆటా పిండి ప్యాకెట్ అని రాయాల్సింది మర్చిపోయి ఆటా పిండి అని రాస్తే వాళ్ళు లూజ్ లూజ్ ఇచ్చారనమాట. ఇంకా అవి చూడండి అట్టున్నాయో, సాగుతూ ఉన్నాయి అన్నమాట. ఇదిగోండి ఇంకా కర్రీ చేయాలి కదా, ప్రిపేర్ చేయాలి కదా. అవి పూరీలోకి పూరీ కర్రీ అయితే చేశాను, బొంబాయి చట్నీ.
ఇంకా మామూలుగా అయితే టమాటా పప్పు చేస్తాను, కానీ ఇవాళ ఆకుకూర పప్పు చేస్తున్నాను అనమాట, తోటకూర పప్పు. ఇంక కొట్టు దగ్గరికి వెళ్ళి టమాటాలు, తోటకూర, పాల ప్యాకెట్, ఈ పచ్చిమిర్చి ఇలా కావాల్సినవన్నీ తీసుకొని వచ్చాను అనమాట. మార్కెట్కి వెళ్ళి తెస్తాను. ఇంకా మార్కెట్కి వెళ్ళలేకపోతే ఇంకా ఇంటి ముందు షాప్ ఉంది కదా, షాప్లో తెస్తాను ఫ్రెండ్స్. ఇగోండి ఇంకా మా అబ్బాయి ఈ మధ్య వాలీబాల్, ఫుట్బాల్ దేనికో వెళ్తున్నాడు ఫ్రెండ్స్, నేర్చుకోవడానికి వెళ్తున్నాడు. కాళ్ళు చేతులు నడువులు నొప్పులుగా ఉంటున్నాయి మమ్మీ, వీక్ అయిపోయినట్టున్నాడు. ఇక నడిచి వెళ్ళి నడిచి రావటం కదా, బ్యాక్ పెయిన్ వస్తుందంటే ఇంకా హార్లిక్స్ ఇస్తున్నాను అనమాట రోజు పాలల్లో. ఇంతకుముందు తాగేవాళ్ళు కాదు కానీ ఇప్పుడు తాగుతున్నాడు అనమాట. ఇంకా హార్లిక్స్లో పాలల్లో హార్లిక్స్ వేసిస్తున్నాను, తాగుతున్నాడు. ఇగోండి పప్పు అయితే కడుగుతున్నాను అనమాట, టమ్ తోటకూర పప్పు చేద్దామని. ఫ్రెండ్స్ నా వీడియోలు కానీ మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ మాకు ఎంతో మోటివేషన్గా ఉండిద్ది. మన యూట్యూబ్ ఫ్యామిలీ ఇంకా పెద్ద ఫ్యామిలీ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకోండి ఫ్రెండ్స్. ఇగోండి ఇంకా పప్పు అయితే కడిగి ఎసురు పోసి స్టవ్ మీద పెట్టి స్టవ్ అయితే వెలిగించాను. ఇంకా పప్పు అయితే ఉడుకుతూ ఉంది ఒక పక్క. ఇగోండి ఇంక ఇటు పక్క పాలైతే కాస్తున్నాను. ఇంకా మా అబ్బాయికి హార్లిక్స్ వేసి ఇవ్వాలి కదా. ఇగోండి ఇంకా జీలకర్ర వాటర్ అయితే కాచి పక్కన పెట్టాను, మా వారికి ఇచ్చాను. ఇగోండి ఇంక నేను కూడా తాగుదామని గ్లాసులో అయితే పోసుకుంటున్నాను. ఈ మధ్య తాగుతున్నాను ఫ్రెండ్స్ జీలకర్ర వాటర్. కాఫీ అది తగ్గించేశాను, ఎక్కువగా కాఫీ తాగట్లేదు అనమాట. ఇగోండి తోటకూర కూడా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట వాటర్లో వేసి. పప్పు ఉడికిన తర్వాత ఇగోండి తోటకూర వేసాను, ఇంకా ఉడుకుతూ ఉంది. ఇగోండి ఉడికిందనమాట. ఇంకా పోపు పెట్టుకోవాలి, పప్పు గుత్తితో రుబ్బేసి కొంచెం పలచం చేసి తాలింపు వేస్తే ఇంకా పప్పు రెడీ అయిపోయిద్ది అనమాట. కలర్ఫుల్గా ఉంది కదా పప్పు, తోటకూర పప్పు, టమాటా పప్పు చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇవన్నీ ఇంకా బట్టలు కూడా ఉతికేసాను అనమాట. మా అబ్బాయి వెళ్ళిపోయాడు బాక్స్ పెట్టి ఇచ్చేస్తే. ఒక్కోరోజు పని త్వరగా అయ్యిద్ది, ఒక్కొక్క రోజు పని లేటుగా అయ్యిద్ది అనమాట. ఈరోజు కొంచెం ఎక్కువ బట్టలు ఉన్నాయి అనమాట. మొన్న చెక్కలు చేయడానికి మా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదా, ఇంకా ఆ రోజు బట్టలు అయితే ఉతకలేదు. ఇంకా తెల్లారి ఉతికేసరికి రెండు రోజులు బట్టలు కదా కొంచెం ఎక్కువ ఉన్నాయి అనమాట. ఇంక ఇవి ఉతకడానికే నాకు కొంచెం టైం ఎక్కువ పట్టేసింది. రెండు రోజులు ఎనిమిది జతల బట్టలు కదా ఫ్రెండ్స్. ఇదిగోండి ఈరోజు కొంచెం ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేద్దామని ఓపెన్ చేశాను. అంత డస్ట్గా ఏం లేదులేండి, నీట్గానే ఉంది. అయినా కానీ కొంచెం తుడిస్తే మంచిది కదా అని చెప్పేసి ఈరోజు కొంచెం క్లీనింగ్ పని అయితే స్టార్ట్ చేశాను. పైన గిన్నెలో పాలు, ఇదిగోండి ఇడ్లీ పిండి, ఇదేమో చింతపండు నానబెట్టాను మొన్న నానబెట్టే పప్పుచారు కానీ కానీ చెయ్యలేదు, ఇంకా అది అలానే ఫ్రిడ్జ్లో ఉంచేసాను. ఇదిగోండి వాటర్ బాటిల్స్, కొన్ని నిమ్మకాయలు పెడతాను ఎందుకంటే ఫ్రిడ్జ్ స్మెల్ రాకుండా పెరుగు ఉంటుంది. ఇంకంతే ఫ్రెండ్స్, నా ఫ్రిడ్జ్లో ఇంకెక్కువ ఏమీ ఉండవు. కింద అరుగున కూరగాయల బుట్టలో మాత్రం కారం ఉండిద్ది అనమాట, కారం పెట్టాను.
పాడవకుండా ఉండిద్ది, కలర్ చేంజ్ అవ్వకుండా ఉండిద్ది అని. ఇంకెంతకు మించి ఇంకా ఫ్రిడ్జ్లో నేను ఎక్కువ ఏం పెట్టను అనమాట. కూరగాయలు కూడా ఎక్కువ నేను ఫ్రిడ్జ్లో పెట్టను ఫ్రెండ్స్, ఎందుకంటే టేస్ట్ మారిపోతూ ఉంటాయి. ఒకవేళ కొనుక్కొచ్చినా కానీ రెండు రోజులకి సరిపడా కూరగాయలే కొనుక్కొస్తాను. ఇంకెక్కువ ఫ్రిడ్జ్లో పెట్టిన టేస్ట్ మారిపోతూ ఉంటాయి. ఇంకా పాలు పెరుగంటే కంపల్సరీగా పెట్టుకుంటాము, దోశ పిండి, ఇడ్లీ పిండి. ఇంక మిగతా ఎక్కువగా ఏం పెట్టను అనమాట. నెయిల్ పాలిష్ పెడతాను, ఎందుకంటే గడ్డ కట్టకుండా ఉంటుంది అని చెప్పేసి. నీట్గానే ఉంది ఫ్రెండ్స్, కానీ పై పైన మళ్ళీ ఒకసారి తడి క్లాత్ వేసుకొని తుడుస్తున్నాను అనమాట. ఎక్కువగా మనం ఫ్రిడ్జ్లో పెట్టినా కానీ మన హెల్త్కి మంచిది కాదు, ఆ టేస్ట్ మారిపోతూ ఉంటాయి అన్నమాట. కర్రీస్ అవి పెట్టినా కానీ టేస్ట్ మారిపోతూ ఉంటుంది. ఒక నాన్ వెజ్ మాత్రం పెడతాను ఫ్రెండ్స్, చేపల కూర కానీ చికెన్ కర్రీ కానీ ఒక్కొక్కసారి పెడతాను. ఒక్కొక్కలా ఎక్కువ కర్రీ తీసుకొస్తే పెడతాను అనమాట. ఇదిగోండి కారం పెట్టాను, చూపిస్తున్నాను మీకు. వేరే పాతింట్లో ఉన్నప్పుడు ఒకసారి ఒక నాలుగైదు కేజీలు మిరపకాయలు కారం పట్టించాను కదా, అందులో కొంత నేను బయట పెట్టుకొని మిగతాది ఇందులో పెట్టాను అనమాట. పాడవకుండా కలర్ చేంజ్ అవ్వకుండా ఉండిద్ది అని చెప్పేసి అందుకని అందులో పెట్టుకున్నాను ఫ్రిడ్జ్లో. ఇప్పుడు అందరూ పెడుతున్నారులేండి పచ్చళ్ళు అవన్నీ. ఇదిగోండి ఇంకా మా అబ్బాయి దగ్గర మా అబ్బాయి ఏమో టీవీ దగ్గర క్లీన్ చేస్తున్నాడు అనమాట. ఈ డస్టు ఏ కాగితాలు వచ్చినా కానీ టీవీ దగ్గర పెడతారనమాట మా వాళ్ళు. ట్యాబ్లెట్స్ వేసుకో, ఏమైనా హెల్త్ బాగలేదనుకోండి, ట్యాబ్లెట్లు ఇచ్చారనుకోండి, అవి కూడా తీసుకెళ్ళి టీవీ దగ్గర పెడతారు. మా వారికి ఎవర ఎవరన్నా పని దగ్గర విజిటింగ్ కార్డు ఇస్తే తీసుకెళ్ళి అక్కడే పెడతాడనమాట. ఇలాగ ప్రతిదీ ఏదైనా సరే ముందు టీవీ దగ్గరికి వెళ్ళిపోతాయి, ఇంకా అక్కడ చెత్త పేరుకుపోతూ ఉండిద్ది అనమాట. ఇంకా అవన్నీ తీసేసి ఇంకా పేపర్లన్నీ నీట్గా చూడండి ఎంత చెత్త కాగితాలు వచ్చినాయో. ఇంకా ఒకసారి చెక్ చేస్తానన్నమాట, అవి ఎందులో ఏమన్నా పనికొచ్చేవి ఉన్నాయేమోనని చెక్ చేసి ఇంకా పనికి రాకపోతే పడేస్తానన్నమాట. ఇంకా క్లాత్ పెట్టి టీవీ ఎంత నీట్గా తుడిచేసేసి వెనకాల అర్మర్ ఉంది కదా, కటన్ జరిపేసి ఇంకా అర్మర్లో కూడా డస్ట్ ఏమన్నా ఉంటే దులిపేస్తున్నాడు అనమాట. ఇంకా అప్పుడప్పుడు పిల్లల చేత క్లీన్ చేపిస్తాను ఫ్రెండ్స్, వాళ్ళకు కూడా పని నేర్పించాలి, లేకపోతే బద్ధకంగా తయారవుతారనమాట. కంపల్సరిగా మా వాళ్ళకి నేను నేర్పిస్తాను ఫ్రెండ్స్, ఇలా క్లీన్ చేయటము, ఇల్లు మాపేపించటము. ఇల్లు మగవాళ్ళ చేత ఊడిపించకూడదు అంటారు ఫ్రెండ్స్, అందుకని నేను ఊడిపించటం చెయ్యను. ఇంకా దోశలు వేయటము, గిన్నెలు కడగటము, బట్టలు ఆరేపించటము, ఇలాగ పనులు చేపిస్తూ ఉంటానన్నమాట. ఈ కిటికీకి మాత్రమే కర్టెన్ వేస్తాను, ఎందుకంటే ఆ ఎండ వెలుతురు పడి టీవీ సరిగా కనపడదు అనమాట, మసక మసకగా కనిపించిద్ది. ఇంకోవైపు ఉంది కిటికీ, దానికి మాత్రం కర్టెన్ వేయను అనమాట, ఎందుకంటే వెలుతురు అది వచ్చిద్ది అని చెప్పేసి ఆ కిటికీ తీస్తాం పగలు, రేత్రి వేసేస్తాను. దానికి కిటికీకి కర్టెన్ వేయను అనమాట, వెలుతురు పడిద్ది అని చెప్పేసి. ఇదైతే మొఖాన పడిద్ది, టీవీ వెలుతురు సరిగా కనపడదు టీవీ, అందుకని చెప్పేసి దీనికి మాత్రమే కర్టెన్ వేస్తాను అనమాట. ఆ వెనకాల అటువైపు ఇల్లు ఉందన్నమాట, ఆ ఇంట్లో జనం తిరుగుతూ ఉంటారు అని చెప్పేసి ఇంకా ఆ కిటికీ అసలు తీయను. ఇదిగోండి ఇంకా పైన అరమరల్లో డ బూజు ఏమన్నా ఉందేమోనని చెప్పి చీపురుతో దులిపేస్తున్నాడు. అప్పుడప్పుడు పనులు నేర్పిస్తూ ఉండాలి ఫ్రెండ్స్ పిల్లలకు కూడా, వాళ్ళ చేత కూడా చేపిస్తేనే మనం ఎంత కష్టపడుతున్నాము, ఎంత కష్టపడి పని చేస్తున్నాం అనేది వాళ్ళకి అర్థమవుతూ ఉంటుంది. లేకపోతే ఏముంది, ఏం పని చేస్తున్నారు మీరు, ఇంట్లో కూర్చోటమేగా, టీవీ సీరియల్స్ చూడటమే కదా అంటారు. అదే మనం చేసే పనులు వాళ్ళ చేత చేపిస్తే అప్పుడు అర్థమైద్ది. మా వాళ్ళు చేస్తారు ఫ్రెండ్స్, చేయమని అనరు. ఒకరోజు మొన్న మా అబ్బాయితో అన్నాను ఫ్రెండ్స్, ఒకరోజు అంతా నేను పొద్దున్నే లెగిచ్చి ఏం పనులు చేస్తానో సాయంత్రం దాకా ఆ పనులన్నీ నువ్వు చేయాలి, ఒకరోజు బెట్ కాద్దాము అంటే నేను చేయను అన్నాడు. లేకపోతే ఒకరోజు అంతా నేను చేసే పనులన్నీ తన చేత చేపిద్దాం అనుకున్నాను, కానీ నేను చేయను మమ్మీ, నా వల్ల కాదు అన్నాడు. అడగాలి ఈసారి, ఇంకొకసారి ఎప్పుడన్నా అడిగి చేపిస్తాను ఫ్రెండ్స్, ట్రై చేస్తాను. ఇగోండి ఇంకా పైన అంతా నాలుగు వైపులా బూజు ఏమన్నా ఉందేమోనని చెప్పేసి దులిపేస్తున్నాడు అనమాట ఏసీ పైన. అప్పుడప్పుడు ఈ డూప్ స్టిక్స్ వెలిగిస్తాం కదా, డూప్ స్టిక్స్ దేవుడి దగ్గర, వాటికి బూజు వస్తుందన్నమాట. అందుకని చెప్పేసి ఇంకో చుట్టూతా దులుపుకోవాలి. బూజు వచ్చినప్పుడల్లా చూసి దులుపుకో దులుపుకున్నాం అనుకోండి ఇల్లు నీట్గా ఉంటుంది అనమాట ఎప్పటికప్పుడు. నేను అంతే చేస్తాను ఫ్రెండ్స్, నెలకు ఒకసారి ఆ పైన మా అబ్బాయిల చేత నాకు అందదు కదండి, మా అబ్బాయిల చేత దులిపిస్తూ ఉంటాను, ఎప్పుడప్పుడు నీట్గా ఉంటుంది. ఇదిగోండి ఇక బయట కూడా కొంచెం లైట్గా అక్కడక్కడ బూజు కనిపిస్తుంది, ఇంకా మా అబ్బాయి చేత అయితే దులిపిస్తున్నాను అనమాట. ఎప్పుడు పని మనం అప్పుడు చేసుకుంటే నీట్గా ఉంటాయి ఫ్రెండ్స్, లేకపోతే బూజు బూజుగా ఉంటుంది. నేను ఎప్పుడు అప్పుడు కనిపించిన చోటల్లా తుడుస్తాను, దులిపేస్తానే ఉంటాను. ఎక్కడన్నా మిస్ అయితే ఇంక మా వారు చూస్తే మాత్రం కేకలేస్తారనమాట, నీట్గా ఉంచుకో నీట్గా ఉంచుకో అని. నా ప్రయత్నం నేను చేస్తాను, ఎక్కడన్నా మిస్ అయితే ఇక వాళ్ళు చెప్పరు, వాళ్ళు ఇంకా అరుస్తూ ఉంటారనమాట. అందులో మాది క్లీనింగ్ పని అయ్యేసరికి మా వారు ఇంకొంచెం ఎక్కువ అరుస్తారు అనమాట, నీట్గా ఉంచుకునే పని లేదా ఇల్లు అని చెప్పేసి. అందులో ఈ మగవాళ్ళు ఇంకా అరవడమే పని కదా ఫ్రెండ్స్, సాఫ్ట్గా చెప్పరు కదా. ఇంకా ఇలా అయితే ఈరోజు ఈ డే అంతా ఇలా గడిచిపోయిందనమాట నాకు. ఇంకా మధ్యాహ్నం దాకా పని చేసుకుంటానే ఉన్నాను అనమాట. ఇంకా తర్వాత జాకెట్లు చేతి పని చేశాను. ఒక శారీకి అయితే ఫాలు ఇంకా చేత్తో కుట్టేశాను అనమాట, కస్టమర్ శారీ ఒకటి. అది చూపించలేదులేండి, వీడియో తీయలేదు, షార్ట్ వీడియో తీసా, ఫుల్ వీడియో తీయలేదు, షార్ట్ వీడియో పెట్టాను.
శారీస్కి అక్కడక్కడ బీడ్స్ వచ్చినాయి, అంటే చుక్కలు చుక్కలుగా వచ్చినాయి అనమాట స్టోన్స్. ఇంకా అది మిషన్ మీద కుట్టడానికి కుదరలేదు, సూది ఇరిగిపోయిద్ది అని చెప్పేసి ఇంకా చేత్తో అయితే చేతి పని చేశాను శారీకి. కొన్ని బ్లౌజులు అయితే హెమ్మింగ్ చేసి ఉక్సులు కాజాలు అవి వేసాను. ఇగోండి ఇంకా బూజంతా దులిపాం కదా, ఇల్లంతా పడింది అని చెప్పేసి ఇంకా మాపైతే వేస్తున్నాను అనమాట. లేకపోతే మళ్ళీ ఆ కాళ్ళకు అంటుకుపోతూ ఉంటుంది బూజు, మళ్ళీ బయటికి లోపలికి తిరిగినప్పుడల్లా అంటుకుపోతూ ఉంటుంది. మనం ఎంత ఊడ్చినా కానీ గాలికి వస్తూనే ఉంటుంది, తుడిస్తేనే పోతుంది. ఇంక అందుకని నేను కూడా ఫ్రెష్ అయిపోయి ఇగోండి ఇంకా తుడుచుకుంటున్నాను అనమాట నీట్గా. తెల్ల బండలు కాబట్టి మనం ఎప్పుడెప్పుడు నీట్గా తుడుచుకోవాలి, లేకపోతే ఏదో ఒక మరక ఉంటానే ఉండిద్ది అనమాట. ఏం చేస్తాం, మన ఆడవాళ్ళకి ఎంత చేసినా పని వస్తూనే ఉంటుంది ఫ్రెండ్స్. పడుకుందామంటే ఖాళీ ఉండట్లేదు. ఇంత ఇంత అయితే పడుకునేదాన్ని పని అంతా చేసుకున్న గంట అన్నా, ఇప్పుడు గంట అన్నా నడుము వాలిద్దామంటే కుదరట్లేదు ఫ్రెండ్స్. పని అయిపోగానే జాకెట్లు చేతి పని చేయటమే సరిపోతుంది. ఇంతే ఫ్రెండ్స్, బాయ్.